నమస్తే. యోగా క్షేమ కార్యక్రమానికి ఆత్మీయ స్వాగతం. Episode number three. Doctor Hamilton and group, Houston University two thousand twenty టూలో ఒక ప్రబంధము ప్రకటించారు. Very interesting research paper. ఈ రీసెర్చ్ పేపర్లో విశేషంగా ఈ సోలియాస్ మజిల్, ఇది ఎక్కడ ఉంటుంది? మన ఈ కాళ్ళ ఈ వెనక భాగంలో ఉండే ఒక చిన్న కండరం, very small tiny muscle, soleus muscle. దీన్ని సరిగ్గా యాక్టివేట్ చేస్తే చాలా ప్రయోజనము ఉంటుంది. ఈ సోలియాస్ మజిల్ ఒక విశిష్టమైన కండరం. ఏమంటే ఇది మన రక్తములో ఉండే గ్లూకోజ్ మరియు ఫ్యాట్ దీన్ని ఎక్కువగా వాడుతుంది. ఎప్పుడు? అది సక్రియమైనప్పుడు. ఇది గ్లూకోజ్ని ఎక్కువగా వాడదు. దీని ఇంప్లికేషన్ ఏమంటే ఇది మన రక్తములో ఉండే గ్లూకోజ్ లెవెల్ను మరియు ఈ చెడ్డ ఫ్యాట్ను బాగా తగ్గించే దాంట్లో చాలా సహాయం చేస్తుంది సరిగ్గా యాక్టివేషన్ చేసినప్పుడు. దీన్ని సరిగ్గా యాక్టివేషన్ చేసేదంటే ఏమిటి? సంశోధనలో వాళ్ళు ఈ స్నాయువుని, ఈ కండరాన్ని ఎలా యాక్టివేట్ చేయాలా అది కూడా ఎక్స్పెరిమెంట్ ద్వారా చూపించారు. దాన్ని మేము ఇప్పుడు తెలుసుకుందాం. మొదటికి ఇది ఈ సోలియాస్ పుషప్ ఎలా చేయాలి మొదటికి దాన్ని చూస్తాం. దీన్ని కూర్చొని చేయొచ్చు, చాలా ఈజీ మెథడ్. ఒక్క కుర్చీపై సూటిగా కూర్చోండి. ఈ పొజిషన్ వెరీ ఇంపార్టెంట్. మొదటికి ఈ మోకాళ్ళ దగ్గర ఈ యాంగిల్ ఇది నైంటీ డిగ్రీ లేదు ఇంకా మరియు కొంచెం తక్కువ ఉండాలి. Very important. ఇది ఎక్కువ కారాదు ఈ యాంగిల్. అది దానికి సరిగ్గా ఉండే ఒక చైర్ లేదు కింద ఏమన్నా ఒక బోల్స్టర్ ఏమైనా పట్టుకోవచ్చు. ఒట్టుగా ఏమంటే ఈ యాంగిల్ నైంటీ లేదు కొంచెం Seventy degree to ninety degree అలా ఉంచుకోవాలి. ఈ పాదములు ఎలా పట్టుకోవాలి, ఇది వెరీ ఇంపార్టెంట్. మొదటిది the distance between the palms, ఇది ఒక సిక్స్ ఇంచెస్ అపార్ట్ ఉండి, మరి ఈ పాదముల ఈ వేళ్ల బుడములు, ఇది ఎంటీపీ జాయింట్, మెటాటార్సో ఫెలంజియల్ జాయింట్స్, ఈ జాయింట్ భాగమును ఈ మోకాళ్ళ కింద ఉంచండి. వెరీ ఇంపార్టెంట్. ఇది ముందుకు పోరాదు, చాలా వెనక్కి రారాదు. ఇది సరిగ్గా మోకాళ్ళ కింద ఉంచండి. ఇలా కూర్చోవాలి. This important. ఇక్కడికి ఎవరికి బ్యాక్ ఇలా నిటారుగా ఉంచేదానికి కష్టమవుతుందో వాళ్ళు ఒక బ్యాక్ సపోర్ట్ కూడా వాడచ్చు. ఒకటిగా ఇది కాళ్ళ పొజిషన్ వెరీ ఇంపార్టెంట్. ఇది అయిన తర్వాత ఈ పాద గిలకను మీదికి ఎత్తాలి, కిందికి దింపాలి. ఇంతే. ఇది ఇంత సులభమైన వ్యాయామము. ఈ ఎంటీపీ జాయింట్ దీన్ని మెల్లగా నొక్కుతో ఇలా ఈ పాద గిలకను మీదికి తీసుకోవాలి, పైకి తీసుకోవాలి, కిందికి దింపాలి. ఇంతే. ఇది ఇంతే. ఇదే మేము చేయాల్సిన soleus activation. This is called plantar flexion. ఇది చేస్తే సోలియాస్ మజిల్ యాక్టివేట్ అవుతుంది. ఇంకేమి ఇదంతా ఏమి అంత ఆరాంగా పట్టుకోవాలి. ఈ అన్ని కండరాలని విశ్రాంతిగా పట్టుకోవాలి. సోలియాస్ మాత్రం ఇక్కడ యాక్టివేట్ అవుతుంది. ఇది మేము కూర్చుని ఆరాంగా చేస్తూ ఉండొచ్చు. ఎన్ని మాటలు చేయాలి? ఇది అందరూ అడిగే ఒక కామన్ క్వశ్చన్. దీనికి సంశోధనల్లో వాళ్ళు చెప్పేది ఏమంటే, ఎక్కువ సమయం చేస్తే అంత మంచిది. అప్పుడు ఒక అనుమానం వస్తుంది, ఎక్కువ సమయం ఈ మూమెంట్ చేసేదాన్నంటే కాళ్ళ అలసటము, క్రాంప్స్ రాదా? The research shows that While we do this, there is no fatigue or cramps or soreness of the muscle. అందుకే ఇది చాలా సురక్షితమైన విధానము. ఇలా చేస్తూ ఉండొచ్చు, ఇంతే, ఇంకేమీ లేదు. ఎప్పుడైనా కావాల్సి ఉంటే మధ్య కొంచెము సేపు బ్రేక్ తీసుకోవచ్చు. మళ్ళీ ఈ ఒకటి ఈ పాద గిలకను మీదకు తీసుకునేది, కిందకు దింపేది, ఇంతే. Very simple moment. ఒక్క సెకండ్కి ఒక్క మాట, ఫ్రీక్వెన్సీ ఆఫ్ వన్, అంతే. Every second you can raise up and keep it down. ఎక్కువ స్పీడ్ కూడా వద్దు. ఇలా చేస్తూ ఉండొచ్చు. మీరు ఎప్పుడు ఎక్కడైనా కూర్చోండా సహా ఇది ఆరాముగా చేస్తూ ఉండొచ్చు. ఇదంతా చాలా సింపుల్గా ఉండేది. దీన్ని ఎవరు కావాల్సినా చేయొచ్చు. Those who are healthy and those who have any other minor health issues, మళ్ళీ వయోవృద్ధులు కూడా ఎవరికి ఎక్కువ వాకింగ్ అన్ని సాధ్యము కాదో వాళ్ళు కూడా కూర్చొని ఆరాముగా దీన్ని చేయొచ్చు. దీన్ని చేసేదాన్నింటి మా బ్లడ్లో ఉండే షుగర్ లెవెల్, ఫ్యాట్ ఇవన్నీ రెగ్యులేట్ అవుతుంది. The research ఫైండింగ్లాను అది కనుక్కున్నారు. మరియు రక్త ప్రసరణము బాగా మెరుగవుతుంది. The soleus మజిల్ని అందుకే మన దేహంలో రెండో గుండె అంటే సెకండ్ హార్ట్ అని కూడా చెప్తారు. ఇంత ప్రయోజనము ఈ ఒక్క చిన్న వ్యాయామంలో ఉంది. దీన్ని మేము ఎంత ఎక్కువ చేస్తామో అంత మంచిదవుతుంది. ఇది చాలా సులభమైన విధానము, ఎప్పుడు కావాల్సిందా చేయొచ్చు. విశేషంగా డిన్నర్ అయిన ఒక పది పదహైదు నిమిషాల తర్వాత కొంచెంసేపు దీన్ని చేసేది చాలా మంచిది అని కూడా అనేక శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. So this is a very simple movement. ఈ సోలియాస్ యాక్టివేషన్ దీన్ని మెల్లగా అభ్యాసం చేయండి. You can start with maybe ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు అలా నిదానంగా ఈ డ్యూరేషన్ పెంచండి. దీని ప్రయోజనము మీరే కనుక్కుంటారు. ధన్యవాదములు. మరి ఒక్క ఎపిసోడ్లో కలుద్దాము. నమస్తే.